హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఒక మంచి హెల్దీ వీడియో అని చెప్పుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మాకు చాలా ఇష్టమైన రెసిపీని మీకు చూపిస్తున్నాను. ఏమిటి అంటే తాటికాయలతోటి డిఫరెంట్ రెసిపీస్ అన్నమాట. ఇవి ఇవి తాటికాయలతోటి మనం చాలా చాలా చేసుకోవచ్చు. అందులో నాకు వచ్చినవి కొన్ని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మాకైతే తాటికాయలు చాలా బాగా దొరుకుతాయండి ఇక్కడ మేము ఉండే ఏరియాలో. అండ్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా మాకు దొరుకుతాయి, తెచ్చిస్తారనమాట. అన్నయ్య తీసుకొచ్చారు, మా ఆంటీ తీసుకొచ్చి ఇచ్చారు. అయితే వీటిని ఫస్ట్ మనం తాటికాయల్ని ఎలా క్లీన్ చేసుకుంటాము అనేది అయితే ఫస్ట్ చూపిస్తాను చూడండి. అండ్ ఇవి మనకి న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్ కాబట్టి ఇయర్లీ వన్సే దొరుకుతాయి, అస్తమాటు దొరకవు. కాబట్టి ముంజులు ఎలా దొరుకుతాయో తాటికాయలు కూడా అలాగే దొరుకుతాయి. కాబట్టి దొరికినప్పుడు వీటిని యూస్ చేసుకోవడం మంచిది. మేము చిన్నప్పుడు మాకు తెలీదు వీటి గురించి, పెళ్ళైన తర్వాతనే తెలిసింది. అప్పటి నుంచి మాత్రం నాకు చాలా ఇష్టం. ఫస్ట్ వీటిని పైనున్న ముచ్చుక అంటారు కదా, దాన్ని తీసేయాలి. మామూలుగా అయితే కాయలు గట్టిగా ఉంటాయి, దీన్ని ముచ్చుక మీద ఒక దెబ్బ వేసి దాన్ని తీస్తారు. బట్ ఈ కాయ చాలా బాగా పండిపోయింది, చాలా మెత్తగా ఉంది, బాగుంది, అందుకని ఈజీగా వచ్చేసింది అనమాట. ముచ్చుక తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఈ పైనున్న పీల్ మొత్తం తీసేయాలి. కాయ పండిందని చెప్పాను కదండి, అందుకని చాలా ఈజీగా వచ్చేస్తుంది నా కాయ అయితే. మీకు ఒకవేళ కాయ కొంచెం గట్టిగా ఉంటే రెండు దెబ్బలు వేయండి, అంటే పప్పు గుత్తితో కానీ అప్పడాల కర్రతో కానీ రోకల బండతో కానీ రెండు దెబ్బలు వేస్తే మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే కాయ మెత్తగా ఉండటం వల్ల మాకైతే చాలా బాగా వచ్చేసింది. దీనిలో మూడు ఇత్తనాలు ఉన్నాయండి, మూడు ఇత్తనాల కాయలు ఇవి. కాయ అయితే అసలు ఇంట్లో ఒలుస్తుంటేనే గుమగుమలు, ఎంత మంచి స్మెల్ అంటే ఇప్పుడు వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు ఇంకా తినాలి అనిపిస్తుంది. అంటే నేను గుజ్జు కూడా కొంచెం ఉంచుకున్నాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి, వాటితో ప్రజెంట్ ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే ఇడ్లీ వేసి ఉంచాను అనమాట. ఈరోజైతే అవి తింటాం హ్యాపీగా. అండ్ మీకు రెసిపీస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటన్నిటిని ఇట్లా నీట్గా తీసేసుకున్నాం కదా పీల్స్. తర్వాత మూడు విత్తనాల్ని నేను ఓపెన్ చేసేసాను. మీకు నచ్చితే ఫస్ట్ ఒక విత్తనంతో ట్రై చేసుకోండి. వీటిని ఇలాగే చేసుకోవాలని లేదు, డైరెక్ట్గా ఈ తాటికాయల్ని ఈ పీచు కూడా తీయకుండా డైరెక్ట్గా ఇలా నిప్పుల మీద పెట్టేసి కాల్చుకొని తింటే అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఆహా అద్భుతం. తాటికాయల్ని అంటే కాల్చుకొని తినడం అది ఇంకా టేస్ట్ వస్తుంది. మీకు చిన్నప్పుడు ఎవరికైనా తాటి చేపలు తిన్న ఆ మెమరీ ఏమన్నా ఉందా? ఉంటే ఆ తాటికాయ తాటి చేపల టేస్ట్ అయితే కాల్చుకుని తిన్నప్పుడు వస్తుంది. అండ్ చెప్పాను కదా మూడు విత్తనాలు ఉన్నాయని, తీసి మంచిగా వీటిని గుజ్జు బయటికి తీయాలి. మనం ఇప్పుడు ఎలా తీస్తాము అంటే మనం వడకట్టుకునేది ఉంటుంది కదండి, మనం బియ్యం పప్పులు వడకట్టుకుంటాం కదా, ఆ వడకట్టుకునే దానితో దీని గుజ్జు అయితే తీయాలన్నమాట.
ఈ వడకట్టుకునే జల్లెడికి గరుకు ఎటువైపు ఉంటుందో అటువైపు మనం చేతిని కొంచెం తడి చేసుకుంటూ ఈ ఇత్తనాన్ని దానికి వే ఆ బరకగా ఉన్న వైపు వేసి రుద్దుతూ ఉంటే మనకి గుజ్జు అనేది దిగుతూ ఉంటుందన్నమాట. ఒక గిన్నెలో లోతు గిన్నె ఒకటి పెట్టుకొని దానిపైన ఈ వడకట్టే గ గట్టిగా ఉన్న వైపు పెట్టి మనం లైట్గా చేతిని వెట్ చేసుకుంటూ మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు చేస్తే గుజ్జంతా నీట్గా అడుగును పెట్టుకున్న గిన్నెలోకి అయితే చక్కగా వచ్చేస్తుంది. అండ్ చాలా స్మూత్గా కూడా వస్తుంది. మనకి స్మూత్ పేస్ట్ కావాలి అంటే ఖచ్చితంగా ఇలా చేయాల్సిందే. చెప్పాను కదా, చేతిని తడి చేసుకుంటూ ఈ తాటి ఇత్తనాన్ని తీసుకుని నెమ్మదిగా దానికి రుద్దుతూ ఉండాలి. అట్లా తడి చేసుకుంటూ రుద్దుతూ ఉంటే ఈ ఒత్తిడికి ఏమవుతుందంటే తాటి ఇత్తనంలో ఉన్న గుజ్జంతా కిందకి వస్తుంది. చూసారా ఎంత స్మూత్గా, ఎంత కలర్ఫుల్గా, మంచి ఎల్లో కలర్లో అండ్ ఇల్లంతా తాటి వాసనతో గుమగుమలు ఆడిపోతూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి తాటికాయ దొరికితే. ఇప్పుడు మనకి వెజిటబుల్ మార్కెట్లలో కూడా తాటికాయలు అమ్ముతున్నారు. అలాగే రోడ్ సైడ్ను కూడా తాటికాయలు టేబుల్ మీద పెట్టుకుని అమ్ముతున్నారు. దొరికితే తప్పకుండా తెచ్చుకొని ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ డైరెక్ట్గా ఇట్లా ఉన్నప్పుడు మనం దీన్ని కొంచెం తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా స్టీల్ బాక్స్లో వేసుకొని లేదా ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా సరే వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఒక టూ టు త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ చేయకండి, దాని ఫ్లేవరు టేస్ట్ రెండు పోతాయి. నేనైతే ఒక ట్వంటీ డేస్ అవుతుంది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. ఇప్పుడు తీసైతే ఇడ్లీ వేసుకున్నాను. ఇట్లా కొంచెం ఇడ్లీ రవ్వను కూడా నానపెట్టుకున్నాను. ఇవి స్వీట్నెస్ కోసం నేనైతే బెల్లం వాడుతున్నాను అనమాట. గుజ్జు చూసారా ఎంత మంచి కలర్లో ఎంత చిక్కగా ఉందో. నేను కొంచెం వాటర్ ఎక్కువతోనే తీసాను, చాలా గట్టిగా ఉందన్నమాట తాటి ఇత్తనం, అందువల్ల కొంచెం లూజ్ లూజ్గా ఉంది. బట్ మీకు ట్రై చేయగలిగితే గట్టిగా ఉన్నప్పుడైనా ట్రై చేయొచ్చు, దానివల్ల మనకేమీ ఇబ్బంది ఉండదు కొంచెం వాటరీగా ఉన్నా. ఇందులోకి నేను ఫస్ట్ బెల్లం వేస్తున్నాను. మీరు క్వాంటిటీ అని అడగొద్దు, నేను సుమారుగా అయితే వేసేసాను. మీరు అలాగే ట్రై చేయండి. మీరు ఒకసారి బెల్లం కూడా వేసిన తర్వాత జస్ట్ కొంచెం నాలుక మీద పెట్టుకొని టేస్ట్ చేయండి, బాగా స్వీట్గా ఉందా లేదా ఇంకా స్వీట్ పడుతుందా అనేది. బాగా స్వీట్గా ఉంటే మనం రవ్వ వేస్తాం కాబట్టి ఈక్వల్ అయిపోతుంది, కొంచెం తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. బెల్లం వేసి అది కరిగిన తర్వాత నేను రవ్వ కడి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుని ఉంచాను. తర్వాత దీన్ని గట్టిగా పిండేశాను, పొడి పొడిలాడేలాగా పిండి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ ప్రాసెస్ చేస్తున్నంతసేపు మా పిల్లలు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఎప్పుడైతే నేను గ్రేవీ అంతా అంటే గుజ్జంతా పక్కన పెట్టానో ఇంకొచ్చేసారు, అటాక్ చేస్తారనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను, ఇంకా బెల్లం అంతా వాళ్ళు కరగేస్తున్నారు. అప్పుడప్పుడు పిల్లల్ని మనతో పాటు వర్క్ చేయడానికి కూడా మనం అనుమతి ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం చేస్తున్నాం ఎలా చేస్తున్నాం అనేది తెలియాలి. ఇంట్లో ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది కూడా పిల్లలకి తెలియడం చాలా అవసరం. నేనైతే మోస్ట్లీ ఓకే చేస్తాను వాళ్ళ కిచెన్లో ఉండటానికి. చాకు అట్లాంటివి మాత్రం ఇవ్వను, మిగతా వాటన్నిటిలోకి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేలాగే చూసుకుంటాను. వాళ్ళంతటికి వాళ్ళు ఇష్టపడి వచ్చినప్పుడు మాత్రం నో చెప్పను, చెయ్యనిస్తాను. అట్లా ఇంకా బెల్లమంతా కరిగిన తర్వాత ఈలోపు నేను రవ్వంతా పిండి పక్కన పెట్టేశాను పొడి పొడిలాడేలాగా. తడి ఉంటే ఆల్రెడీ గ్రేవీ కదా, ఇది గుజ్జు కదండి, తాటి గుజ్జు. మనం తడి పిండి కూడా వేస్తే ఇంకా అదే తడి రవ్వ వేస్తే ఇంకా లూజ్ లూజ్ అయిపోతుంది అనేసి నేను గట్టిగా పిండేశాను. ఇది కూడా అంతే సుమారుగా వేసాను నేను. మనం ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం రవ్వను యాడ్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా రవ్వనైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను అలా యాడ్ చేయలేదు. నానపెట్టి అంటే కడిగి నానపెట్టి గట్టిగా పిండేసి వేసాను. ఇంకా మా పిల్లలే వేసేసారండి ఈ తాటి గుజ్జులోకి రవ్వను కూడా వేసి మంచిగా తిప్పేసి నాకు ఇచ్చారు. నాకు ఇవ్వడం కాదు, మా పాపే ఇడ్లీలు కూడా వేసేసింది ఇడ్లీ పాత్రలో. నేను ఈలోపు ఇడ్లీ పాత్రను చక్కగా కడిగి పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఒక్కొక్క ప్లేట్ తీసుకుని చక్కగా ఇడ్లీలు పెట్టేసింది. చక్కని తల్లి ఎంత బాగా చేసిందో చెప్పాను కదా, ఇన్వాల్వ్ చేయనిస్తాను మ్యాక్సిమం అని. ఇంకో రవ్వంతా వేసేసి నీట్గా కలిపేసి ఇడ్లీ పాత్రలు కడిగిస్తే పాత్ర ప్లేట్లోకి చక్కగా ఇడ్లీలన్నీ వేసి ఇచ్చేసింది నా తల్లి. ఇంకా ఇద్దరు అట్లా కొంచెం సేపు వంటగదిలో నాతో పాటు టైం స్పెండ్ చేశారు. ఆ రోజు స్కూల్కి హాలిడే అనమాట, అందుకని ఇంట్లో ఉన్నారు. ఇంకా రవ్వ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఇంకా ఇడ్లీ వేసేసుకుని ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీని ఎలా అయితే ఉడకపెడతామో పాత్రలో కొంచెం వాటర్ పోసి ఇడ్లీ ప్లేట్లు పెట్టేస్తాం కదండి, అలాగే పాత్రలో కొంచెం వాటర్ పోసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఇడ్లీ ప్లేట్లన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇడ్లీ ఉడకపెట్టేయాలి. ఫస్ట్ ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్ హైలో పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం ఉడకనివ్వాలి. మేమైతే ఐదు ప్లేట్లకి ఇడ్లీ వేసాను. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, మంచి ఎల్లో కలర్లో వస్తాయి ఇడ్లీలు అయితే. మనం ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. సాఫ్రన్ యాడ్ చేస్తే ఇలాంటి కలర్ వస్తుంది, బట్ ఇది న్యాచురల్గా వచ్చిన కలర్. నేను ఇడ్లీని అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. ఇడ్లీతో పాటు ఇంకొక రెసిపీ అనమాట. ఒక పెనంలో కొంచెం ఆయిల్ వేసి మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసి, ఇది తాటి రొట్టె అంటారు, కొంచెం మందంగా వేసుకొని మూత పెట్టేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ కాల్చుకున్న కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఇడ్లీ ఒక రకమైన తాటి టేస్ట్ వస్తాయి. ఇలా కా నాన్ స్టిక్ ప్యాన్లో వేసాను కదా నేను నేను నాన్ స్టిక్ ప్యాన్లోది నాకు అంత నచ్చదు, బట్ పర్ఫెక్ట్గా అయితే కాలుతుంది. కానీ నాకు తెల్ల కాలాయిలో వేసుకున్నది మంచి క్రంచీగా లోపల బాగా ఉడికి ఒక రకమైన టేస్ట్ వస్తుంది. నాకు అది చాలా ఇష్టం. అది కూడా వేసాను, నేను చూపిస్తాను. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది కొంచెం స్లో మ్యాక్సిమం లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా కాలనివ్వాలి. చుట్టూ చుట్టూరు ఎర్రగా వచ్చిన తర్వాత దాన్ని తిప్పుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, నేను చెప్పాను కదా తెల్ల కళాయిలో వేసింది మంచి టేస్ట్, ఫ్లేవర్ ఇంకా బాగా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ ఆ రోజు నేను రవ్వ కొంచెం తక్కువ కలపటం వల్ల నాకు ఇందులో వేసింది సరిగా రాలేదండి. చాలా ఫీల్ అయ్యాను ఆ రోజు మాత్రం. నాన్ స్టిక్ ప్యాన్లో వేసింది అయితే బాగా వచ్చింది, క్రంచీగా ఉంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. నాకు స్వీట్ సరిగ్గా సరిపోయింది కానీ రవ్వ సరిపోలేదు. మీరు ఎప్పుడైనా వేసుకునేటప్పుడు మనం ఇడ్లీ పా మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు ఎలా వేసుకుంటామో దాని మీద కొంచెం గట్టిగా ఉండేలాగా అయితే ట్రై చేయండి. నేను చేసిన ఈ మిస్టేక్ వల్ల కొంచెం ఆ రోజు ఇడ్లీ కూడా అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. బట్ మీరు ఆ మిస్టేక్ చేయొద్దు, రవ్వని కొంచెం ఎక్కువగానే కలుపుకోండి. ఇట్లా రవ్వ నేను రెండో వైపు కూడా తిప్పుకొని బాగా కాల్చుకున్నాను. చెప్పాను కదా రవ్వ తక్కువ అవటంతో ఈ పిండి అతుక్కుపోయిందనమాట. ఇడ్లీ కూడా ఉడికేటప్పటికి ఇట్లా కొంచెం వచ్చినాయి, కలర్ అయితే ఫేడ్ అయింది, బట్ చాలా చాలా అయితే టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See in the next video friends. Bye bye.